హాయ్. ఏంటిది చూడ్డానికే ఇంత బాగుంటే ఇంకా చేసుకుంటే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తున్నారా? అవును, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు అసలు ఈ కర్రీ పేరేంటో తెలుసా? క్యారెట్ కొబ్బరి ఫ్రై. మీరు చేసుకున్నారా ఎప్పుడైనా? ఓకే, చేసుకుంటే ఓకే, చేసుకోకపోతే మాత్రం నేను ప్రాసెస్ చెప్తాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఎమ్మీ అంటే ఎమ్మీగా ఉంటుంది. నేను కంపల్సరీ చెప్తున్నాను, చాలా టేస్టీ ఉంటుంది, ట్రై చేయండి. ఒక 100 గ్రామ్స్ కొబ్బరి తురిమి పెట్టుకోండి అండ్ క్యారెట్ కట్ చేసి పెట్టుకోండి, ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. ఒక పావు కిలో క్యారెట్కి 100 గ్రామ్స్ కొబ్బరి తురుము అయితే సరిపోతుంది. ఒక బాణీ పెట్టేసుకొని, ఇందాక ఎల్లిపాయలు మర్చిపోయినా, ఎల్లిపాయలు వేస్తే కూడా మస్తు టేస్ట్ వస్తుంది. అండ్ బాణీ పెట్టుకొని అది వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు, శనగపప్పు వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు అండ్ వెల్లుల్లి లైట్గా ఇట్లా కొంచెమే వేపుకోండి, మరీ బ్రౌన్గా వేపుకోకండి. అండ్ వేగినాక ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసి కొంచెం అటు ఇటు సాటెడ్ చేసేయండి. ఒక 50 సెకండ్స్ మగ్గినాక మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాము. ఇలా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది, మరీ క్రిస్పీగా అట్లేం అవసరం లేదు. సాఫ్ట్ అవ్వగానే మనం క్యారెట్ వేసేసుకోవాలి. క్యారెట్ కూడా అంతే, కొంచెం సేపే, దాదాపు ఒక 1-2 మినిట్స్లో అవుతుంది. అండ్ మనం తొందరనే ఉడుకుతుంది ఇది. ఎక్కువ ఉడికినా కూడా మరీ బాగోదు. కొంచెం సేపు ఇలా వేసేసుకొని అటు ఇటు అనుకోవాలి. అనుకొని మూత పెట్టుకోండి. కొంచెం స్పీడ్గా కావాలంటే మాత్రం యాజ్ యూజువల్గా ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకొని జస్ట్ 2 మినిట్స్ సరిపోతుంది. మగ్గుతుంది, బాగానే మంచిగానే మగ్గుతుంది. మగ్గినాక మనము కారం వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి స్పైసీనెస్ కావాలి అంటేనేమో మసాలా వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేసుకోండి. కారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొబ్బరి తురుము వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తురుము ఇట్లా తురుముకోండి కొబ్బరిని, మంచి టేస్ట్ ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము ఇది చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. జస్ట్ ఇట్లా సార్టెడ్ చేసి జస్ట్ ఒక హాఫ్ సెకండ్ అంతే, ఒక 1 మినిట్ అవసరం కూడా లేదు, 1 మినిట్. లాస్ట్కి ధనియాల పొడి వేసేసుకొని బంద్ చేయటం. కొత్తిమీర ఉంటే మాత్రం కొత్తిమీర వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది దీంట్లో. మంచి అసలు ఎంత టేస్ట్, పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అసలు వేసిన కూర సరిపోనే సరిపోదు చూడండి. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.